కాలీఫ్లవర్, క్యాబేజ్ ఈ రెండు చాలామంది ఇష్టపడే కూరగాయలు. ఈ రెండు క్రూసిఫరస్ కూరగాయల కుటుంబానికి చెందినవే. ఈ కూరగాయల్లో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాలీఫ్లవర్, క్యాబేజ్ ఆరోగ్య ప్రయోజనాలు పరిశీలించినట్లయితే కాలీఫ్లవర్లో vitamin B, C, E, K, choline అలాగే ఐరన్, కాల్షియం వంటి అనేక పోషకాలు ఎక్కువగా ఉన్నాయి. కాలీఫ్లవర్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. మొత్తం ఆరోగ్యానికి ఇది మంచిది. ఒక కప్పు కాలీఫ్లవర్లో 3 గ్రాముల ఫైబర్ ఉంటుంది. సో కాలీఫ్లవర్లో క్యాలరీలు, పిండి పదార్థాలు కూడా తక్కువగా ఉంటాయి. శరీర కొవ్వును తొలగించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గాలని ఎవరైనా అనుకుంటే మీ ఆహారంలో దీన్ని చేర్చుకోవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలు కూడా తగ్గిస్తుంది. ఇది ఎంతో సహాయపడుతుంది. ఫైబర్ పుష్కలంగా ఉండే కాలీఫ్లవర్ మీ జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. పేగు ఆరోగ్యానికి వీటిని ఆహారంలో చేర్చుకుంటే మంచిది. అల్సర్ సమస్యలు రాకుండా కాలీఫ్లవర్ కాపాడుతుంది. మలబద్ధక సమస్య కూడా తగ్గిస్తుంది. కాలీఫ్లవర్ కూడా గుండెకి ఎంతో మేలు చేసే కూరగాయ. సల్ఫోరాఫేస్ అనే మొక్కల సమ్మేళనం వాటిని గుండె ఆరోగ్యకరమైన కూరగాయగా చేస్తుంది. కాలీఫ్లవర్లో విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. కాలీఫ్లవర్ మెదడు అభివృద్ధికి అవసరమైన అనేక అంశాలు కలిగి ఉంది. కాలీఫ్లవర్లో సహజంగా గ్లూటెన్ రహితంగా ఉంటుంది. కాలీఫ్లవర్ కోలిన్ మంచి మూలం. ఇది జ్ఞాపక శక్తి, మానసిక ఆరోగ్యానికి అవసరమైన పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అన్నీ పుష్కలంగా ఉంటాయి. క్యాబేజ్లో విటమిన్ ఏ, బి అలాగే సిఈతో పాటు calcium, magnesium, phosphorus, iron, sodium, potassium, sulphur కూడా మెండుగా ఉంటాయి. క్యాబేజీలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళు వారానికి 2 సార్లు తీసుకున్నా మంచిదే. రోగనిరోధక శక్తి పెంచడంలో క్యాబేజ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. 100 గ్రాముల క్యాబేజీలో 36.6 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. ఇందులో క్యాబేజీలో పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుంది. అధిక రక్తపోటును తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. బీపీ సమస్య ఉన్న వాళ్ళు తరచూ క్యాబేజ్ తీసుకుంటే మంచిది. కొలెస్ట్రాల్ను కూడా నియంత్రిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది క్యాబేజ్. ఇక కోలిన్ పుష్కలంగా ఉండే క్యాబేజీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల పిల్లల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. క్యాబేజీలో ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. జీర్ణక్రియకి ఇది ఎంతో మంచిది. క్యాబేజీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కంటి ఆరోగ్యానికి కూడా మంచిది. క్యాబేజీలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా మంచిది. పీచు పుష్కలంగా ఉంటుంది కాబట్టి క్యాబేజ్ తినడం ఎంతో మంచిది. ఆకలి కూడా అదుపులో ఉంటుంది. ఇక విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. కాలీఫ్లవర్, క్యాబేజీలో విటమిన్ ఏ, సి, ఈ రెండు పుష్కలంగా ఉన్నాయి. సో ఈ రెండు రోగనిరోధక శక్తి, గుండె ఆరోగ్యం, జీర్ణక్రియ అలాగే అల్సర్ సమస్యలు రాకుండా బరువు తగ్గడానికి ఇవన్నీ కూడా సహాయపడతాయి. పిల్లల జ్ఞాపక శక్తి పెంచడంలో కూడా సహాయపడతాయి. కాబట్టి వారానికి ఒక్కసారైనా ఈ రెండు సమానంగా తీసుకోవచ్చు. రెండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదే. సో క్యాబేజ్ కానీ కాలీఫ్లవర్ కానీ ఏదైనా సరే మార్కెట్ నుంచి తెచ్చుకుంటే వేడి నీటిలో 2 సార్లు కడిగిన తర్వాతే వండుకోవాలని వైద్యులు కూడా తెలియజేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా మన తణుకులో చాట్ అడ్డా. ఆహా అనిపించే రుచులు, నోరూరించే వెరైటీలు. మా దగ్గర panipuri, basket chaat, special chaat bomb, Chinese potato rolls mania, ragda tikki chaats, ఇలా 60 రకాల చాట్ వెరైటీలతో మీ ముందుకు వచ్చింది chat Adda. All type of milk shakes, mocktails లభించును. Chaat Adda, railway station road, opposite Med Plus, Tanuku.